Hi friends, welcome to my YouTube channel. Observe the question. 94*2357 అనేటువంటి ఏడంకెల సంఖ్య 11 చే నిశ్శేషంగా భాగించబడినటువంటి స్టార్ స్థానంలో ఉన్నటువంటి అంకె ఎంత? సో ఇచ్చినటువంటి ఏడంకెల సంఖ్య 11 చేత నిశ్శేషంగా భాగించబడాలంటే సరి స్థానంలో ఉన్నటువంటి అంకెల మొత్తం బేసి స్థానాల్లో ఉన్నటువంటి అంకెల మొత్తంలో భేదము 0 లేదా 11 యొక్క గుణిజం కావాలను. ఇప్పుడు మరి ఒకసారి ఆడ్, ఇది కూడా ఆడ్ స్థానంలో ఉంది, ఇది కూడా ఆడ్ స్థానంలో ఉంది, ఇది కూడా ఆడ్ స్థానంలో ఉంది. సో 9 3 12, 12 + 7 19, 19 ప్లస్ స్టార్, ఇది బేసి స్థానంలో ఉన్నటువంటి అంకెల మొత్తం. అలాగే సరి స్థానంలో ఈవెన్ ప్లేస్లో ఉన్నటువంటిది మనం చూసినట్టయితే సో 5 + 2 7, 7 + 4 11. సో ఈ రెండింటి యొక్క భేదం అనేది మనం తీసుకున్నట్టయితే 0నన్నా కావాలి లేదా 11 యొక్క గుణిజమన్నా కావాలి. సో ఇప్పుడు 19 ప్లస్ స్టార్ మైనస్ 11 తీసేస్తే 8 ప్లస్ స్టార్, 8 ప్లస్ స్టార్ అనేది 0 కాలేదు కాబట్టి మనకి నెక్స్ట్ ఏముంది, 11 కావాలి. సో 8కి ఏ సంఖ్యను కలిపితే 11 వస్తుంది, ఇందులో 3 కలిపితే వస్తుంది. కాబట్టి స్టార్ స్థానంలో ఉన్నటువంటి